శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు varahi ammavaru దీక్షలో మరి ఎనిమిదో రోజులో నేను vaarahi దీక్షలో ఉన్నాను. మరి ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నానండి, నేను ఇప్పటివరకు varahi ammavaru మాల ధారణ అనేది ఎప్పుడు చేయలేదు. వాస్తవానికి ఎన్నో మాలధారణలు చేసినప్పటికీ ఈ varahi అమ్మ మాలధారణ నిజంగా చాలా చాలా శక్తివంతం అండి. నిజంగా నేను నూటికి నూరు శాతం నాకు మంచి జరిగింది. అంటే నాకంటూ ఏం కష్టాలు ఏం లేవులే అండి. రుణ బాధలు, అప్పుల బాధలు, ఈ బాధ ఆ బాధ, ఏ బాధ లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి సంతోషకరమైనటువంటి వ్యక్తులలో ప్రప్రథమంగా నేనే ఉంటానేమో. నాకే ప్రాబ్లం లేదండి. ఎందుకంటే నాకు ఆ అమ్మవారి అనుగ్రహం అయితే ఎప్పుడో కలిగింది. పాజిటివ్ ఎనర్జీ ఉందండి, పాజిటివ్ అంతా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తుంది మాల ధారణ చేసినప్పుడు. మీరు కూడా వీలైతే ఈ యొక్క అమ్మవారి మాల వేసే కార్యక్రమం చేయండి. ఆషాఢ శుద్ధ నవమి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూసుకోండి, ఇప్పుడు కాదు, ఇంకా ఈ ఈ రోజులలో ఈ నవరాత్రోత్సవాలలో వేస్తే మంచిది. అదేవిధంగా ప్రతిరోజు హోమం జరిపిస్తున్నాను. ఆ హోమంలో ప్రతి ఒక్కరూ మీరు లైవ్ ద్వారా వీక్షించవచ్చు. అదేవిధంగా ఈ ఎనిమిది తొమ్మిది రోజులు చేసినటువంటి హోమ ఫలితము మనం సోమవారం రోజున పూర్ణాహుతి హోమం జరిపిస్తున్నాను. ఈ తొమ్మిది రోజులు పర్ఫెక్ట్గా ఎనిమిది తొమ్మిది రోజులు చక్కగా హోమం జరిపించి మనకు పదకొండు అంటే మనకు సోమవారం రోజున పూర్ణాహుతి జరుగుతుంది. ఆ రోజు మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ మధ్య కాలంలోనే మీరు మీ యొక్క గోత్రనామాలు పంపించాలి. పంపిస్తే నేను అమ్మవారి ముందు నేను హోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో అనేది కూడా మీకు పంపిస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా నేను చెప్తున్నటువంటి రాశులకు నేటి నుంచి ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రాప్తి అండ్ విదేశ విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రాప్తి దక్కబోతుంది, కలగబోతుంది నేటి నుండి. అంటే చాలా వరకు ఇప్పుడు చాలామందికి డిఎస్సి అనేది ఎగ్జామ్ పడుతుంది. డిఎస్సిలో ఉత్తీర్ణత అనేది కూడా కలగడానికి తప్పకుండా మీరు విజయం సాధిస్తారండి. మీ కల నెరవేరుతుంది. చాలామందికి ఏజ్ ఏజ్ బార్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు నన్ను చివరి క్షణంలో నన్ను సంప్రదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ ఒక మూడు రా మూడు అప్లై చేసాం సార్, ఈ మూడు గనక రాకపోతే ఇంకా నా ఏజ్ లిమిట్ అయిపోతుంది, నేను అప్లై చేసుకోవడానికి ఉండదు అనేవారు కూడా మన దగ్గర కరెక్షన్ తీసుకున్నారండి. నా దగ్గరకు వచ్చి తీసుకున్నారు. ఏదైనా కూడా దాపరికం అనేది నా దగ్గర ఉండదు, గుర్తుపెట్టుకోండి. అవుతుంది అంటే అవుతుంది, కాదంటే కాదు. అవుతుంది అంటే అవుతుంది, కాదంటే కాదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది అక్షరాల నిజం ఇది.
నేను ఒక ఆవిడకు ఏం చెప్పానంటే, నీకు బాబు పుడతాడమ్మా అని నేను ఒక ఆవిడకు చెప్పాను. ఆమె బెంగళూరులో ఉంటుంది ఒక ఆవిడ. బెంగళూరులో ఉన్న ఆవిడకు నీకు బాబు పుడతాడమ్మా, నీకు మంచి జరుగుతుంది అని చెప్తే, ఆవిడకి ఏమైందంటే ఆవిడ జాతకంలో ఏం చూస్తే మొట్టమొదటి సంతానం ఇక్కడ ఏంటంటే బాబు, బాబే ఈ ఈమెకు మొదటి సంతానంగా అంటే జన్మించిన వాళ్ళలో ఇతను బాబు అయితే కంపల్సరీ అతను ఆవిడ జాతకంలోనే అబ్బాయి ఉండేది, ఆ జాతకంలోనే ఉంది. పుడతారని చెప్తే ఆవిడకు అమ్మాయి పుట్టిందండి. అమ్మాయి పుట్టినప్పుడు ఆవిడకు ఎన్ని చేసినా కూడా ఒక నెగిటివ్ అనేది వచ్చేసింది ఆల్రెడీ. ఆ నెగిటివ్ వచ్చిన తర్వాత నన్ను నమ్మకం అనేది వాళ్ళ కుటుంబ సభ్యులలో వాళ్ళలో వీళ్ళలో పోయింది. ఎందుకంటే స్వామీజీ చెప్పారు, గురువు గారు చెప్పారు బాబు పుడతారని, కానీ మాకు పాపే పుట్టిందని. కొద్ది రోజుల తర్వాత నా నా మీద నమ్మకం పూర్తిగా పోయింది. పోయిన తర్వాత అంటే తప్పుగా అనుకోవద్దు, దీక్ష దా మా మాల ధారణలో ఉన్నాను. ఒక సంవత్సరం తిరగక ముందు ఆ పాప చనిపోయింది. ఆ పాప చనిపోయిందండి. ఆ పాప చనిపోయిన తర్వాత మళ్ళీ సంతానం కలిగింది వాళ్ళకి. మళ్ళీ ఆ పాప చనిపోయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరానికి మళ్ళీ సంతానం కలిగింది. అప్పుడు మగ సంతానం పుట్టింది. అంటే ఇప్పుడు ఇప్పుడు చెప్పండి అసలు ఏ ఏది నమ్మాలి మనం? ఆవిడ చెప్పిన, ఆవిడ నమ్ముకున్నటువంటి శాస్త్రాన్ని, ఆమె అనుకున్న దాన్ని నమ్మాలా, మరి నేను ఇచ్చినటువంటి శాస్త్రాన్ని నమ్మాలి? ఆమెకు సంతానం ఉంది, మగ సంతానమే నిలుస్తుంది అని చూపెడుతుంది. మగ సంతానం ఉంది అక్కడ నుండి ఫస్ట్ మగ సంతానం, తర్వాత అమ్మాయి జన్మిస్తుందని చూపెట్టింది. మనం అదంతా వాటిని లెక్కలోకి తీసుకోలేము, ఎందుకంటే దీనిలో ఉంది ఒకటి, జరిగింది ఒకటి. అప్పుడు వాళ్ళు రియలైజ్ అయిపోయారు. అంటే మనకు నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, మన నా సొంత తెలివితేటలతో నేను మీకు చెప్పడం లేదు, శాస్త్రం చెప్తుంది మీకు మగ సంతానమే మొదటి సంతానం, ఆ మగ సంతానమే మీకు ప్రయోజకంగా ఉంటుంది, ఆడ సంతానం పుడితే అది కరెక్ట్ కాదు అని దాంట్లోనే రాసింది, అది జరగదు అని చెప్పింది. నిలిచేది మాత్రం మగ సంతానమే అని చూపెట్టింది. వాళ్ళకి ఆడ సంతానం పుట్టింది, నిలిచేది మగ. మరి నీ ఆ విషయం చెప్పలేను కదా బ్రతుకున్నప్పుడు. నిజమండి, నేను నేను చెప్పింది నిజం. అందుకే ఏదైనా విషయంలో నేను దాపరికం చేయనండి, ఏదైనా కూడా ఓపెన్గా చెప్పేస్తాను. అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం. లాస్ట్ చివరి క్షణంలో నాకు ఈ ఎగ్జామ్స్లో మూడు ఎగ్జామ్స్ రాశాను, నాకు ఎగ్జామ్ నేను ఇది లాస్ట్ చివరిసారి ప్రయత్నం, మీరు చెప్పండి అంటే నీకు వస్తుందని చెప్పాను.
నీకు వస్తుంది, నువ్వు ఏం టెన్షన్ పడకని చెప్పాను. అన్నట్టుగానే అతనికి జాబ్ వచ్చింది. అదేవిధంగా కొంతమంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు లాస్ట్ చివరి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. నేను నాకు జాబ్ వస్తుందంటే నీకు వచ్చేది లేదు, నీకు వ్యాపారం పనిచేస్తుంది, నీ జాతకమే వ్యాపార వ్యాపారాన్ని అభివృద్ధిలోకి వచ్చేటువంటి జాతకం, నీకు ఇది ఉద్యోగం రాదు చెప్తే వెళ్ళిపోయారు. వాళ్ళు ట్రై చేశారు, ఆయన రాలేదు. అంటే నేను అదేనండి, నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తుంటాను. ఒకవేళ కొంచెం టైం కనుక ఉంటే, నేను ఇచ్చినటువంటి తొమ్మిది కోర్సులు కనుక వాళ్ళు కరెక్ట్గా రాసినట్టయితే జాబ్ అంటే మీరు మనసులో నాకు కొంచెం టైం ఇవ్వాలండి. నాకు టైం ఇస్తే నేను చెప్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మెడ మీద కత్తి పెట్టి వస్తావా చస్తావా బ్రతుకుతావా అంటే మనం ఏం చెప్పలేము. చెప్తున్నా, మెడ మీద వచ్చి మెడ మీద కత్తి పెట్టుకున్నాను, కొంచెం టైం ఇవ్వాలి వాళ్ళకి, నాకు టైం ఇవ్వాలి కదా. ఇప్పుడు ఉద్యోగం కోసం ఉద్యోగమే కావాలనుకుంటాం, ఉద్యోగం కోసం కావాలన్నప్పుడు నాకు కొంచెం పోస్టులు పడకముందు నన్ను సంప్రదించాలి. చాలామంది పిల్లలలో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలకి నీట్ ఎగ్జామ్స్ రాస్తుంటారు కదా, రేపు ఎగ్జామ్ ఎల్లుండి ఎగ్జామ్ అనగా నా దగ్గర కరెక్షన్ తీసుకుంటున్నారు. రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ అప్పుడు నా దగ్గరకు వస్తే ఏం ఉపయోగం? ఒక రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు వ్యవధిలో తీసుకుంటే కొంచెం బాగుంటుంది కదా. మినిమం ఒక ఐదారు నెలల వ్యవధిలో తీసుకుంటే ఏంటంటే మంచి జరుగుతుంది. లక్కీగా తొందరగా వస్తే రానివ్వండి, కానీ కొంచెం టైం ఇస్తే ఏంటంటే గ్రౌండ్ కెపాసిటీ అనేది కూడా పెంచుకుంటుంది ఆ జాతకం. తద్వారా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది తప్పకుండా. అది వ్యాపారం పెట్టాలనుకున్నా, ఉద్యోగం సంపాదించాలన్నా, ఏదన్నా ర్యాంకింగ్ ర్యాంకుకు సంబంధించింది ఏదన్నా నీట్ కానీ ఐఐటి కానీ ఇవన్నీ రావాలనుకున్నా. ఇప్పుడు ఐఐటి చాలా టఫ్ అయిందండి, మీకు తెలుసో తెలీదో. పది మంది పది లక్షల మంది రాస్తారు ప్రతి సంవత్సరం ఐఐటి స్టూడెంట్స్. దాంట్లో ఉన్నది ఏంటండి రెండు మూడు వేల మంది, రెండు వేల మూడు ఐదు వేల లోపు ర్యాంక్ రావాలి. ఎవరికి వస్తుందండి ఐదు వేలు పది లక్షలకు? ఆ పోటీ పరీక్షలు తట్టుకొని మన పిల్లోడు ముందుకు రావాలంటే ఒక తెలివితేటలు ఉంటే ఒకటి సరిపోదు. నేను చెప్తున్నాను కదా, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, మీరు ఏమనుకుంటారో నాకు నాకు అనవసరం అది. కానీ నన్ను విశ్వసించి నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నేనైతే మంచి మార్గం చూపెడతాను. ఎంత ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత చదువుకున్న వాడికైనా ఒక లక్ అనేది ఉండాలి పిల్లోడికి. ఆ లక్ లేకపోతే పనిచేయదు. ఇప్పుడు బాగా చదువుకున్న పిల్లలు ఉంటారు, ఒక ఆన్సరు టిక్ చేసే విషయంలో తర్జన భర్జన పడతారు. అది తప్పుగా టిక్ చేస్తే నా ర్యాంక్ ఎక్కడికో ఎగిరిపోతుంది. అదే కరెక్ట్గా టిక్ చేశారనుకోండి, తెలిసి తెలియకుండా ఏదో లక్లా ఇలా పెట్టేస్తారు, అదే రియల్ అయింది అనుకోండి, ఆయనకు ర్యాంక్ వస్తుంది, జాబ్ వస్తుంది. అదే మన ఎడ్యుకేషన్ పూర్తయితే మంచి జాబ్ వస్తుంది. అలా ఒక్క మార్కులో ఎంతమంది ఐఐటి స్టూడెంట్స్ ఎగిరిపోలేదు. అది అక్కడ ఏంటంటే మెయిన్గా ఎంతటి వాడికైనా లక్ అయితే ఉండాలండి. లక్ లేకపోతే పనిచేయదు.
ఆ లక్ అనేది వాడి పేరులో సంఖ్యాబలంలో పెంచాలి. ఆ సంఖ్యాబలంలో లక్ కనుక పెంచినట్టయితే అదృష్ట యోగం పడుతుందండి. అందుకే నేను చెప్తున్నానండి, తులారాశిలో జన్మించిన, వృషభ రాశిలో జన్మించిన, సింహరాశిలో జన్మించిన, కుంభరాశిలో జన్మించిన ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి వీరి యొక్క దశ దిశ మారబోతుంది. అంటే కరెక్ట్గా ఆషాఢ శుద్ధ నవమి నుండి సోమవారం నుండి వీరి యొక్క టైం అనేది కూడా మొదలు కాబోతుంది. ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రాప్తి, విదేశీ ప్రయాణాలు, హెల్త్కు సంబంధించిన ప్రాబ్లమ్స్, సొంత గృహ నిర్మాణాలకు సంబంధించింది, అన్ని విధాలుగా అన్ని విధాలుగా మీకు మంచి టైం అనేది కూడా మొదలు కాబోతుంది. ఇంకా మీ జీవితంలో ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య రాదండి. ఇది జాక్పాట్ కొడతారు ఖచ్చితంగా. ఆర్థికంగా నిలదొక్కుంటారు, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగాలు దొరుకుతాయి, వివాహ ప్రాప్తి జరుగుతుంది, అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుందండి. కాబట్టి ఒక్కసారైనా మీ పేరుని త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరును మీరు మార్పు చేసుకోండి. ఫస్ట్ ఒక డిగ్రీస్లో ఇస్తాను, టూ సెవెంటీ డిగ్రీస్లో వస్తుందండి. అది కంప్లీట్ అయితే దాంట్లో మూమెంట్ రాకపోతే త్రీ సిక్స్టీ డిగ్రీలో పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను, దాంట్లో సెట్ అయిపోతారండి తప్పకుండా. ఒకటే విషయం అండి, ఒక కోర్సు ఒక్కసారి రాశారనుకోండి, దాన్ని మిస్ చేసిండు అనుకో, మధ్యలో ఆపేశారనుకోండి, ఆ కోర్సు పనిచేయదు, ఇంకా మళ్ళీ వేరే నెంబర్కి ఇవ్వాల్సింది. రెసిస్టెన్స్ వస్తుందండి, కోర్సులకు రెసిస్టెన్స్ ఉంటుంది. రెసిస్టెన్స్ వచ్చిందంటే ఆ కోర్సు పనిచేయదు. కాబట్టి నేను చెప్పినట్టు జాగ్రత్తగా మీరు విని నేను చెప్పినటువంటి కరెక్షన్ కరెక్ట్గా రాసిన ఎడల మీకు మంచి జీవితం అనేది కూడా లభిస్తుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.